ఉగ్రవాదానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన పాకిస్తాన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది ఇండియా. భారత్ వేస్తున్న మాస్టర్ ప్లాన్స్ ను తట్టుకోలేక పాకిస్తాన్ అల్లాడిపోతుంది. ఇలాంటి సిచ్యుయేషన్లో పాకిస్తాన్ను పూర్తిగా లాక్ చేసేందుకు ఇండియా కొత్త వ్యూహాలు రచిస్తోంది. సింధు జలాల ఒప్పందం నిలిపివేత, దౌత్య సంబంధాల స్థాయి తగ్గింపు, పాక్ పౌరులకు వీసాల రద్దుతో ముప్పేట దాడి ఇప్పటికే ప్రారంభమైంది. ఆల్రెడీ ఆర్థికపరమైన చిక్కుల్లో సతమతమవుతున్న పాక్ను మిగిలిన అన్ని వైపుల నుంచి దిగ్బంధించేలా చర్యలు తీసుకుంటోంది. కీలకమైన ఔషధాల ఎగుమతులు ఆ దేశానికి నిలిచిపోయేలా చేయనుంది. ఈ క్రమంలో పాక్కు ఎగుమతి చేసే ఔషధాలు, ఫార్మా సంబంధిత ఉత్పత్తుల వివరాలను ఔషధ విభాగం సేకరిస్తోంది. ఆ వివరాలను అత్యవసరంగా పంపాలని ఔషధ ఎగుమతుల ప్రోత్సాహక మండలిని కోరింది భారత ప్రభుత్వం. ప్రభుత్వ గణాంకాల ప్రకారం భారత ఫార్మా ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటున్న రెండు వందల పంతొమ్మిది దేశాల్లో పాక్ ముప్పై ఎనిమిదవ స్థానంలో ఉంది. పాకిస్తాన్కు దుబాయ్ ఒక ప్రధాన వాణిజ్య కేంద్రం. భారత్ నుంచి యుఏఈకి ఎగుమతయ్యే ఔషధాలను పాకిస్తాన్ దిగుమతి చేసుకుంటుంది. ఈ వాణిజ్య సంబంధాలను భారత్ తెంచుకోవడం ద్వారా పాక్పై తీవ్ర ప్రభావం పడనుంది. పాకిస్తాన్కు ఎలక్ట్రానిక్స్, ఈ కామర్స్ వస్తువుల ఎగుమతిని పరిమితం చేయాలని భారత్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. భారత్ పాక్ మధ్య నేరుగా జరిగే వాణిజ్యం చెప్పుకోదగ్గ స్థాయిలో ఉండదు. యుఏఈ, శ్రీలంక, సింగపూర్ వంటి దేశాల మీదుగా భారత్ వస్తువులు పాక్కు చేరుతుంటాయి. వాటిలో బంగారం, విలువైన రంగురాళ్లు, ఆభరణాలు, ఎలక్ట్రానిక్స్, ఈ కామర్స్ ఉత్పత్తులు ఉన్నాయి. Global Trade Research Initiative data ప్రకారం ఈ తృతీయ పక్ష దేశాల ద్వారా పది బిలియన్ డాలర్లకు పైగా విలువైన భారత వస్తువులు దాయాదికి ఎగుమతి అవుతున్నాయి. ఉగ్రవాదులు పక్కా ప్రణాళికతోనే బైసరన్ లోయలో దారుణానికి పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. వారు ఏప్రిల్ మొదటి వారంలోనే ఈ లోయను సందర్శించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు తెలిసింది. ఆ తర్వాత మరో వారం పాటు ఆ ప్రదేశాల్లోనే తిరిగి సమాచారం సేకరించుకుని వెళ్లినట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఏప్రిల్ ఇరవై రెండు కంటే రెండు రోజుల ముందే అక్కడ ఈ దాడి జరగాల్సింది. కానీ ఆ రోజు వాతావరణం అనుకూలించకపోవడంతో వాయిదా పడింది. ఇరవైవ తేదీన అక్కడ భారీ వర్షం కురిసింది. ఈ నేపథ్యంలో చాలా మంది పర్యాటకులు తమ సందర్శనను వాయిదా వేసుకున్నారు. లేట్గా అయినా అనుకున్న దాడి చేసి ఇరవై ఆరు మంది ప్రాణాలు తీశాయి పాకిస్తాన్ ఉగ్రవాద కుక్కలు. అదే పాకిస్తాన్ పాలిట యమపాశమైంది. ఇప్పుడు భారత్ తీసుకుంటున్న చర్యలతో పాకిస్తాన్ అసలు మ్యాప్లోనే లేకుండా పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.